Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part eighty two. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మీరు ఇంటర్వ్యూ చేసే వ్యక్తి ఎవరో మీకు తెలియకుండా అంత బాగా ప్రమోట్ చేస్తున్నారా మీ ఛానల్లో? What a dedication! Professional పట్ల మీకున్న అంకిత భావానికి నా దండాలు అని అన్నాడు కౌశిక్ నవ్యాని టీస్ చేస్తూ. నీకు ప్రతిదీ జోకే కదా, ఇదంతా నేను చేస్తున్నది జస్ట్ శౌర్య అన్నయ్య కోసం, అందుకే నీ ఎక్స్ట్రాల్ కూడా భరిస్తున్నాను. Do you understand? And me name ఏంటి అని ఆ పర్సన్ని అడిగింది నవ్య. అతను తన పేరు చెప్పడంతో ఓకే అని అతన్ని కింది నుంచి మీ దాకా చూసి, మీ డ్రెస్సింగ్ ఓకే బట్ మీకు మేకప్ చేయాలి అంటూ మేకప్ మ్యాన్ పిలుస్తుంది నవ్య. అంతలోనే హలో మిస్ బంగారం, అతను ఫేస్ రివీల్ చెయ్యను అన్నాడు, మర్చిపోయారా అన్నాడు పక్క నుంచి కౌశిక్. అవును కదా, ఓకే మరి కెమెరామ్యాన్ అంటూ అసిస్టెంట్ కెమెరామ్యాన్ని పిలిచి ఇతని ఫేస్ బయట జనాలకి కనిపించకూడదు, అలా మీరు సెట్ చేసుకోండి కెమెరాని, నెక్స్ట్ అతనితోనే ఇంటర్వ్యూ ఉంది అని చెప్తుంది నవ్య. అంతలో ఆ పర్సన్, నో మేడం, మీరు నా ఫేస్ పైన ఎలాంటి ఎఫెక్ట్ పెట్టించకండి, నేను హెల్మెట్ పెట్టుకుంటాను అన్నాడు కౌశిక్ పక్కన నుంచి. అదేంటి అని అడిగింది నవ్య. అవును బాస్, కెమెరా ట్రిక్తో చేస్తారులే, నీకెందుకు మధ్యలో, అయినా ఈ హెల్మెట్ ఏంటి, అవసరం లేదు అన్నాడు కౌశిక్ అతనితో. నో, నథింగ్ డూయింగ్, నా కండిషన్కి ఒప్పుకుంటేనే ఇంటర్వ్యూ, లేకపోతే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతా అంటూ బ్లాక్మెయిలింగ్ చేస్తాడు అతను. వెంటనే నో నో, మీరు అలా అనకండి, మీరు ఎలా చెప్తే అలాగే ఉంటుంది అని భయపడుతూ అంటుంది నవ్య. ఏంటి వాడికి భయపడుతున్నావు, దొంగ ఎదవ వాడు, రేయ్ నాకు తిక్క రేగిందంటే నీ కాలు చెయ్యి విరిచేస్తా, కేసు కూడా ఉండదు, ఏదో పక్కన పడున్న కేసు తీసి నీ పైన వేస్తా, వెళ్ళి చిప్పకూడు తినాలి, అర్థమైందా, కాబట్టి ఎక్స్ట్రా చేయకుండా అంటూ బెదిరిస్తుండగా వెంటనే ఆ వ్యక్తి ఏదో అనే లోపల, ఏంటి నువ్వు పోలీస్వా రౌడీవా, ఇప్పుడు అతను అంత తప్పుగా ఏం మాట్లాడాడు అలా బెదిరిస్తున్నావు, మనం అడవిలో బ్రతకట్లేదు, సమాజంలో బ్రతుకుతున్నాం, ఈ ప్రజాస్వామ్యంలో ఎవరు ఎలా అయినా ఉండొచ్చు, అది వారి హక్కు, అది అర్థం చేసుకోండి. ఒక బాధ్యత గల వృత్తిలో ఉండి కూడా మీరు ఒక రౌడీలా బిహేవ్ చేస్తున్నారు, ఎవరిచ్చారు మీకు పోలీసు ఉద్యోగం? ఇప్పుడు అతను మా టీవీకి వచ్చిన గెస్ట్, అతన్ని తిట్టడానికి వీలేదు, అర్థమవుతుందా? అండ్ సెకండ్ థింగ్, ఇప్పుడు అతని గురించి నేను ఇక్కడ టీవీలో అనౌన్స్ చేసేసాను లైవ్లో, అంతలో మీరు అతని కాలు చెయ్యి తీసేస్తే ఎలా చేయాలి అతని ఇంటర్వ్యూ? ఆ మాత్రం ఆలోచన లేదా మీకు? కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేకుండా అలా ఎలా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు అని అడుగుతుంది కోపంగా నవ్య. తన అందమైన ముఖాన్ని చూస్తూ తనంటున్న మాటల్ని ఎంజాయ్ చేస్తూ ఒక ఐబ్రో ఎత్తి మరీ చూస్తాడు కౌశిక్. మీకే కాదు మేడం, అందరికీ ఇట్లనే బెదిరిస్తారు ఈ పోలీసోళ్ళే అంతా. ఎదుటి వ్యక్తికి విలువ ఇవ్వరు మేడం. పనిలో పనిగా పోలీస్ దౌర్జన్యం డౌన్ డౌన్ అని మరొక ప్రోగ్రాం కూడా ఇతని మీద చేసేయండి మేడం నా ఇంటర్వ్యూ అయ్యాక అని సలహా కూడా ఇచ్చేశాడు ఆ పర్సన్ నవ్య అండా చూసుకొని ఆ షార్ట్ టైంలోనే తెగ రెచ్చిపోయి మరి. చేద్దాం, అసలు వదిలేదిలే అని నవ్య అనగానే చాలా సంతోషం, తమరి దయ నా ప్రాప్తం అని కౌశిక్ నవ్యకి చెప్పి, రేయ్ నువ్వేమీ నంగనాచి తుంగబుర్రవి కాదు, నీ గురించి తెలియక ఆమె అలా మాట్లాడుతుంది కాబట్టి నువ్వు ఎక్స్ట్రాల్ చెయ్యకు అంటూ నవ్యాని చూస్తూ ఉంటాడు కౌశిక్. తప్ప నవ్య అంతకుముందు తిట్టిన తిట్లకు జవాబు మాత్రం ఇవ్వడు. ఎందుకంటే ఆమె అతనితో మాట్లాడేదే ఎప్పుడో ఒక్కసారి. పైగా ఇప్పుడు శౌర్య పిలిచి మరీ టీవీ డబల్ సిక్స్ స్టూడియోలో నవ్య అతని ఇంటర్వ్యూ అయ్యే వరకు అక్కడే ఉండి మళ్ళీ వాణ్ణి తీసుకొని రా అని పప్ని అప్పగించాడు కౌశిక్కి. ఇక తెగ హుషారుగా పరిగెత్తుకుంటూ వచ్చాడు కౌశిక్ నవ్యతో కాసేపు టైం స్పెండ్ చెయ్యొచ్చు అని. ఇక ఆమె ఇప్పుడు ఏం తిట్టినా అతనితో మాట్లాడినట్లుగా, ఒకవేళ ఆమె కొట్టినా అతన్ని టచ్ చేసినట్టుగా మీనింగ్లో తీసుకొని మరీ ఫీల్ అవుతున్నాడు కౌశిక్. నవ్య మాయలో అంతలా పడిపోయాడు మరి. పైకి లేచే ఉద్దేశం అసలు లేదు కౌశిక్కి. అందుకే నవ్వుతూ చూస్తున్నాడు. అతను సైలెంట్గా ఉండడం చూసి ఇక సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోయింది నవ్య. రూమ్లోకి వెళ్ళాక సైలెంట్గా నవ్వుకుంది. అది వేరే విషయం అనుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఇక ఇంటర్వ్యూలోకి వెళ్దామా? వద్దులేండి, ఫస్ట్ ఈ విరహ ప్రేమికుడిని కాసేపు వదిలేసి మన పిచ్చి ప్రేమికురాలు అదే లక్కీ ఇలియాస్ లక్కమాంబ ఏం చేస్తుందో చూసొద్దాం రండి. శౌర్య బయటికి వెళ్ళడానికి రెడీ అవుతూ మిర్రర్ ముందు నిలబడ్డాడు. అప్పుడే బావా అని ఫేస్ అదోలా పెట్టుకొని వచ్చింది లక్కీ. ఏంటి అని అడిగాడు సీరియస్గా శౌర్య మిర్రర్ నుంచి చూస్తూ. అది మరి అంటూ ఉండగా ఏదైనా ఉంటే చెప్పు, ఓవర్ యాక్షన్ చెయ్యకు అన్నాడు శౌర్య. అంతే, అతని ముందు షార్ట్గా ఉన్న లక్కీకి షార్ట్ టెంపర్ వచ్చేసింది. బట్ అంతలోనే తమాయించుకొని మనిషి మనసుని కోపంతో కాదు ప్రేమతో గెలవాలి అని తనకు తానే ఆ షార్ట్ టైంలో షార్ట్గా మోటివేషన్ స్పీచ్ ఇచ్చుకొని వెనక్కి వచ్చి శౌర్యాన్ని రెండు చేతులతో వాటేసుకుంది. ముందు నుంచి ఆమె రెండు చేతులు పట్టుకొని మెల్లిగా ఏమైందిరా అని అతని కాస్త మెడని ఆమె వైపు తిప్పి అడిగాడు శౌర్య చాలా ప్రేమగా. మరి నాన్నగారండి ఇంటికండి బయలుదేరదాం అంటున్నారండి అని మూడే మూడు ముక్కలు చెప్పింది. మళ్ళీ ఎప్పుడన్నాడు అని అడిగాడు శౌర్య. రోజూ అంటున్నాడండి, మరి మీరు నా విషయంలో మీ ఒపీనియన్ చెప్పలేదండి అంటుంది మెల్లిగా లక్కీ వెనక నుంచి. ఇక శౌర్య వెంటనే తన వైపు తిప్పుకొని లక్కీని నాటకాలాడుతున్నావా, ఎప్పుడు అన్నాడే మీ డాడీ ఊరికి వెళ్దామని అని అడిగాడు ఈసారి కాస్త కోపంగా. అయ్యో ప్రతిరోజు ప్రతిరోజు నన్ను చంపుకు తింటున్నాడండి అంటూ ఓవర్ యాక్షన్ చేసింది లక్కీ. అవునా, సరే పద నేను అడుగుతా మామయ్యని, అలా ఎందుకు అంటున్నాడు అని లక్కీ చెయ్యి పట్టుకొని బయటికి లాక్కుపోతుంటే వద్దు వద్దండి బావగారండి, నేను రానండి బావగారండి అంటూ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్న చోట కదలకుండా నిలబడింది. మాటకి ముందు వెనక కొండీలు పెట్టొద్దని చెప్పాను కదా అనగానే, అది కాదు బావా మరేమో మొన్నేమో అంటూ తన క్యూట్గా ఎక్స్ప్రెషన్స్తో శౌర్య షర్టు మిడిల్ బటన్ని పట్టుకొని మెల్లిగా తలెత్తి అతని కళ్ళలోకి చూస్తూ, మొన్న మిమ్మల్ని నేను విడిచి వెళ్ళలేను అని మా నాన్నగారికి నా ఒపీనియన్ చెప్పేశాను, మరి మీకు నా పైన ఏం ఒపీనియన్ ఏంటో నాకే కాదు మా నాన్నగారికి కూడా చెప్పలేదు మీరు ఇప్పటి వరకు అంటుంది లక్కీ మెల్లిగా. పెసరగాయల లక్కమాంబ పెసర కలర్ లంగా జాకెట్ విత్ పాకూర్ గ్రీన్ ఓనీతో కళ్ళకు కాటుక పెట్టుకి చాలా అందంగా కనిపిస్తుంది. తనని అలాగే చూస్తుంటే కాసేపు శౌర్య మనసు వశం తప్పింది. వెంటనే ఆమె నడుంపై చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని, నీ ఇంటెన్షన్ ఏంటి అసలు అని అడిగాడు లక్కీ కళ్ళలోకి చూస్తూ శౌర్య. నా ఇంటెన్షన్ ఇదే బావా అంటూ తన నడుము చూపించింది. ఒక క్షణం అర్థం కాలేదు శౌర్యకి. అంతలోనే తన సన్నటి నడుంపై ఉన్న తన చెయ్యి చూసుకొని, సో ఇదన్నమాట దగ్గరికి ఇంకా లాక్కొని అన్నాడు. ఎస్ బావా, మన మధ్య మా నాన్నగారే కాదు ఏ ఈకలు కూడా రావడానికి వీలేదు అంటూ గట్టిగా హగ్ చేసుకుంది ముందు నుంచి లక్కీ శౌర్యాన్ని. తను అనికను ఉద్దేశించి అంటుందని అర్థమై, బై ఛాన్స్ రావాలని ఎవరైనా ట్రై చేసినా నేను రానివ్వను, నాకు కావాల్సిందేంటో నీకు చెప్పాను, ఇప్పుడు కూడా నిన్ను నమ్మించడానికి, నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి ప్రతి గంటకు ఒకసారి నువ్వంటే నాకు ఇష్టం, ఐ లవ్ you baby అంటూ డ్రామాలు చేయడం నాకు అస్సలు రాదు. అయినా నమ్మకం అనేది ఒకరికొకరు ఎప్పుడో ఒకసారి చెప్పుకుంటారు, ఇలా ప్రతిసారి కాదు. నిజానికి ఒకరిపైన ఒకరికి నమ్మకం ఉంటే అది మాటలతో చెప్పాల్సిన అవసరం లేదు. ఒకరి కళ్ళల్లో మరొకరికి ఈజీగా తెలిసిపోతుంది ఎదుటి వ్యక్తికి తమపై ఎంత నమ్మకం, ఎంత ప్రేమ ఉందో అనేది అంటూ ఆమె కళ్ళలోకి చూస్తూ మెల్లిగా బెండై లక్కీ పెదాలపై చిన్న పెగ్గిచ్చాడు శౌర్య. అంతే, లక్కీ ఒళ్ళు జల్లుమంది. అలాగే ఫ్రీజ్ అయి అలాగే ఉండిపోయింది. ఏంటి చూస్తున్నావు, ఇంకా అర్థం కాలేదా అని అడిగాడు షాక్లో ఉన్న లక్కీని. అర్థమైంది అన్నట్లుగా తల ఊపింది లక్కీ. ఇవాళ కాలేజ్కి ఎందుకు వెళ్ళలేదు, అయినా ఈ అవతారం ఏంటి అని అడుగుతాడు దూరం జరుగుతూ. నీకోసం అంటూ ఆగిపోయింది లక్కీ. What, నా కోసమా అని శౌర్య అంటే, అది మిమ్మల్ని ఈ విషయం అడుగుదామని కాలేజీకి వెళ్ళలేదు అంటుంది లక్కీ ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకొని. ఓవర్ యాక్షన్ చెయ్యకు, నీకు అన్నీ తెలుసు, అయినా కావాలని కాలేజీ ఎగ్గొట్టి కావాలని కారణాలు చూపుతున్నావా? సి లక్కీ, నీ విషయంలో నేను ఎంత సీరియస్గా ఉన్నాను, నీ చదువు విషయంలో కూడా నేను అంతే సీరియస్. మామయ్య నీ పెళ్లి విషయంలో హ్యాపీగా లేరు, అట్లీస్ట్ నీ చదువు విషయమైనా ఆయన్ని హ్యాపీగా ఉంచాలి. కాబట్టి నువ్వు స్టడీని నెగ్లెక్ట్ చేయకు. ఈ ఇయర్లో నీ చదువు అయిపోతే నెక్స్ట్ ఇంటర్న్షిప్ ఉంటుంది వన్ ఇయర్, అది కంప్లీట్ అయ్యాక మన సంగతి చూసుకుందాం, అర్థమైందా? ఇక వెంటనే వెళ్ళి నువ్వు రెడీ అవ్వు, నిన్ను నేను కాలేజీ దగ్గర డ్రాప్ చేసి ఇంకా నాకు వేరే అర్జెంట్ వర్క్ ఉంది, అది చూసుకోవాలి అన్నాడు శౌర్య చాలా సీరియస్గా. What, already ఈ ఇయర్ వేస్ట్ అయిందంటే ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడానా? నా వల్ల కాదు, అర్జెంటుగా నాన్నమ్మతో మాట్లాడాలి. ప్రస్తుతానికైతే కాలేజ్కి వెళ్ళడమే బెటర్. బావ చాలా సీరియస్గా ఉన్నాడు ఇప్పుడు. కాదు అంటే చాలా కోపం వస్తుంది బాబోయ్, ఆయన కోపం భరించడం నా వల్ల కాదు అని లక్కీ తన మనసులో తానే చెప్పుకుంటూ తన రూమ్కి వెళ్ళింది రెడీ అవ్వడానికి. సో ఇప్పుడు మనం స్టూడియోలో ఉన్నామండి. విరహ ప్రేమికుడు తన ప్రియాతి ప్రియమైన ప్రేమికురాల్ని వెతుక్కుంటూ ఆయన సాగిస్తున్న ఈ అన్వేషణలో నా వంతు సహాయం అంటూ టీవీ డబల్ సిక్స్ ముందుకు వచ్చిన విషయం మీకు తెలిసిందే. సో చెప్పండి మిస్టర్ విరహ ప్రేమిక్, ఎప్పుడు మీరు మీ సోల్మేట్ని కలిశారు? మీరు కలిసి ఉన్న పీరియడ్ ఎన్ని రోజులు? మీరు విడిపోవడానికి కారణం ఏంటి?
అలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? ఇలా అన్నీ మా ప్రేక్షకులకు వివరించండి. అలా తెలుసుకుంటేనే కదా మేము కూడా మీకు సహాయం చేయడంలో మాకు హెల్ప్ అవుతుంది అంటుంది నవ్య ఆమె పక్కనే ఉన్న వ్యక్తి వైపు చూస్తూ. అప్పుడే కెమెరా కూడా అతనిపై ఫోకస్ చేసింది. Sky blue colour T shirt, navy blue colour జీన్స్లో and same time తలకి బ్లాక్ కలర్ హెల్మెట్ ధరించి ఉన్నాడు అతను. అతని బాడీ తప్ప ఫేస్ మాత్రం కనబడట్లేదు. అతను ఫేస్ రివీల్ చేయాలి అనుకోవడం లేదు కాబట్టి. అందరికీ నమస్కారం. నేను ఎవరు అనేది మేడం చెప్పారు. నా వెతుకులాట ఏంటో కూడా మీకు తెలుసు కాబట్టి నాకు మీరు తప్పకుండా సహాయం చేయండి. అండ్ మీ మధ్యనే నా ప్రేమికురాలు ఉంది. ఆమె కోసం నేను తిరిగి వచ్చాను. ఇకపోతే నేను ఆమెను ఎప్పుడు కలిశాను, ఎలా మేము కలిసి తిరిగాము, ఎలా మా పరిచయం ప్రేమగా మారింది అన్నీ మీకు చెప్పబోతున్నాను. ముందుగా నా బ్యాక్గ్రౌండ్ మీకు తెలియాలి. మాది చాలా పెద్ద గొప్ప వంశం. మా తాత ముత్తాతలు నవాబ్ నిజాం కాలం నుంచే ఉన్నారు. మాకంటూ హిస్టరీలో ఒక పేజీ ఉంది అని అతను అనగానే, అవునా, మీది రాయల్ ఫ్యామిలీనా? ఈ విషయం ఇప్పుడే మాకు తెలిసిందండి అంటూ కెమెరా వైపు చూసిన నవ్య, ఏ కాలంలో మీ వంశీయులు ఎక్కడ రూల్ చేశారు ప్రేమిక్? వాటి వివరాలు క్లుప్తంగా మా ప్రేక్షకులకు తెలియజేయండి అని అడిగింది చాలా ఆసక్తిగా, అంతే ఆశ్చర్యంగా నవ్య. న్యూస్ రిపోర్టర్: మాది చూరుల వంశం మేడం. అనుకుంటాం గాని అప్పుడంటే గొప్ప రాజ్యాలు, గొప్ప రాజులు. కానీ ఇప్పుడెక్కడ మేడం? ఎక్కడ ఎవరు ఏం చేసినా ఇట్టే తెలిసిపోతుంది. చుట్టూ సీసీ కెమెరాలు అన్నాడు ఆ హెల్మెట్ వ్యక్తి. My God అంటూ రెండు సెకండ్లు సైలెంట్గా ఉన్న నవ్య వెంటనే తేరుకొని, ఏం చెప్తున్నారు మీరు? మీది రాయల్ ఫ్యామిలీనా అని అడిగింది మరొకసారి ఆశ్చర్యంగా నవ్య. ఒక చిన్న ప్రశ్న, ఇంతకీ నవ్య అనుకుంటున్న ఆ మహావీరుడు ఎవరై ఉంటారు? మీరేమైనా గెస్ చేయగలరా? ఒకవేళ ఎవరైనా గెస్ చేస్తే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి. ఈ రాయల్ వ్యక్తి ఎవరనేది, ఏ వంశం నుంచి వచ్చాడు అనేది మాత్రం రేపు మీకు తెలుస్తుంది. అప్పటి వరకు బాయ్ బాయ్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.